Hello, hi, welcome to our channel. We are back with very useful episode. ఏంటి ఎపిసోడ్ అని చెప్పి కార్ ట్రాఫిక్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మనం ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ప్లేస్, అందరికీ నచ్చే ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ మనకి కావాల్సినవన్నీ దొరుకుతాయండి. లైక్ మన ఇంట్లో జరిగే ఏదైనా ఒకేషన్కి మనకి మనమే వెళ్ళి మనకి కావాల్సిన షాపింగ్ చేస్తే ఆ కిక్కే వేరు కదా. ఒకేషన్ అంటే అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. ఆల్రెడీ sravanamasam స్టార్ట్ అయిపోయింది. త్వరలో వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది కదా. సో మనం ఇప్పుడు దగ్గరలో ఉన్న ఒక స్టోర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా దొరుకుతుంది. వరలక్ష్మి వ్రతానికి మనకు కావాల్సిన సామాగ్రి అంతా కొనేద్దాం పదండి. బేసిక్గా పూజా విధానం, ప్రసాదాలు అన్నీ పక్కన పెట్టేస్తే ఫస్ట్ మనం అమ్మవారిని ఎలా అలంకరించాలి, ఏం కావాలి అనేది చూసుకోవాలి. ఇది ఒక్క రోజులో అయ్యేది కాదండి. సో నేను ప్రీ ప్లాన్గా ముందే వచ్చి అన్నీ కొనేస్తున్నా. అమ్మవారి బొమ్మని కొనాలా లేకపోతే మనమే తయారు చేసుకోవాలా అంటే నేనైతే తయారు చేసుకుందామని అంటానండి. ఎందుకంటే వాళ్ళు చేసే బొమ్మ శారీ, జడ అన్నీ స్టిచ్ చేసి ఉంటుంది. మనం ఎప్పుడైనా పూజ చేసినప్పుడు అదే శారీ, అదే అలంకరణ ఉంటుంది. కానీ మనమే ఓన్గా బొమ్మని రెడీ చేసుకుంటే ప్రతి పూజలో శారీ మార్చొచ్చు. బట్ శారీ కట్టడం పెద్ద టాస్క్ అనుకోకండి. ఈ వీడియోలో అది కూడా చెప్తాను. ముందుగా అమ్మవారిని ప్రతిష్ఠించడానికి ఒక పీట అయితే తీసుకుందాం. అసలు ఈ పీట డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయండి. పీట తర్వాత ఒక పెద్ద బిందె, చిన్న బిందె అయితే తీసుకుందాం. ఎందుకంటే అమ్మవారి బొమ్మ చేయడానికి పెద్ద బిందె కింద దానిపైన చిన్న బిందె పెట్టాలి. అండ్ ఒక ప్లేట్ కూడా తీసుకున్నాను. ఏం మీ ఇంట్లో ప్లేట్స్ లేవా అంటే ఉన్నా కూడా అమ్మవారికి చేసేటప్పుడు ఎంతో అందంగా అలంకరించుకుంటే అమ్మవారు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ ప్లేట్లో నేను గౌరీదేవిని పూజించడం కోసం తీసుకున్నాను. అలా వెళ్తూ ఉంటే అమ్మవారి ఫేస్ కనిపించింది. ఆల్రెడీ ఒక ఫేస్ ఉంది ఇంట్లో, కానీ ఈ ఫేస్ చాలా బాగా నచ్చింది. ఏ స్టోర్లో అయినా అమ్మవారి ఫేస్ అవైలబుల్ ఉంటాయి. సిల్వర్ స్టోర్లో, బయట పూజ సామాగ్రి స్టోర్లో, అన్ని స్టోర్స్లో అమ్మవారి ఫేస్ అవైలబుల్ ఉంటాయండి. ఇంకా మనకి హ్యాండ్స్, లెగ్స్ కావాలి. నా దగ్గర ఆల్రెడీ హ్యాండ్స్, లెగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడైతే తీసుకోవడం లేదు. అండ్ అలా షాపింగ్ చేస్తూ ఉంటే దీపారాధన చేయడానికి నాకు ఇది కనిపించింది. ఎంత బాగుంది కదా! దీపం పెట్టినప్పుడు ఆ డైమండ్స్ నుంచి వచ్చే స్పార్క్స్, వావ్! సో ఇది కూడా నేను తీసుకున్నాను. సో ఇంకా అలా నాకు కావాల్సినవన్నీ దొరికేసాయి. షాపింగ్ అంతా అయిపోయాక నాకు అక్కడ సామాగ్రి నచ్చి అలా చూస్తూ ఉన్నాను. అప్పుడు ఈ బొమ్మ కనిపించింది. చాలా క్యూట్ క్యూట్గా ఉంది కదా. సో అలా షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయట ఫ్లవర్స్ అన్నీ తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాను.
నిన్న మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. సో ముందు చెప్పినట్టుగా అమ్మవారికి శారీ ఎలా కట్టాలి, బ్యాక్ డ్రాప్ ఎలా సెట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. అసలు అమ్మవారిని ఎటువైపు పెట్టాలి అనేది చూసుకోవాలి. ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ కదా. అమ్మవారిని ఈశాన్యం సైడ్ పెడతాం. సో మాకు ఇటు ఈశాన్యం అన్నమాట. ఇటువైపు నేను బ్యాక్ డ్రాప్ సెట్ చేయాలి. నేను బ్యాక్ డ్రాప్ సెట్ చేయడానికి ఈ స్టాండ్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలాంటి ట్రైపాడ్ స్టాండ్ ఉంటే మనకి బాగా యూజ్ అవుతుంది. సో బ్యాక్ డ్రాప్ నాకు ఈ హైట్ సరిపోతుంది. సో నేను ఇలా సెట్ చేసుకున్నా. అండ్ ఈ స్టాండ్స్ ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా బ్యాక్ డ్రాప్ నేను ఒక క్లాత్ తీసుకొని స్టాండ్ పైన వేసి బాబీ పిన్స్తో కవర్ చేశాను. అదే గుండె సూద అంటారు కదా, సో దాంతో కవర్ చేశాను అనమాట. ఆర్ మీరు సూది దారంతో స్టిచెస్ వేసినా కూడా సరిపోతుంది. నార్మల్గా నేను తీసుకున్న క్లాత్ చాలా తేలికగా ఉంది కాబట్టి నేను బాబీ పిన్స్తో పెట్టేసా. కానీ క్లాత్ దళసరిగా ఉంటే మాత్రం సూది దారంతో స్టిచ్ చేయండి. వన్స్ డెకోర్ అంతా కంప్లీట్ అయిపోయాక బై మిస్టేక్గా ఊడి కింద పడితే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి మీరు క్లాత్ దళసరిగా ఉంటే సూది దారం యూజ్ చేయండి. సో క్లాత్ అంతా ప్లెయిన్గా ఉంది కాబట్టి ఇలా ఒక క్లాత్ తీసుకొని పైన చిన్న డిజైన్ లాగా వేస్తున్నాను. బ్యాక్ డ్రాప్ అంతా కవర్ అయిపోయింది కదా ఇప్పుడు. సో దీన్ని నేను కొంచెం హైట్ పెడుతున్నాను, ఎందుకంటే నాకు అయితే వీడియో షూట్ చేస్తున్నా కాబట్టి సరిపోయే హైట్ పెడుతున్నా. సో ఇంకా బ్యాక్ డ్రాప్ డెకోర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు అమ్మవారికి శారీ ఎలా కట్టాలి అనేది చూసేద్దాం. సో ముందు చెప్పినట్టుగా అమ్మవారి చీర కట్టడానికి ముందుగా శారీని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. మనం కట్టు చెంగు అంటాం కదా, అక్కడి నుంచి ఇలా స్టెప్స్ పెట్టాలి. ఇది ఎక్కడి వరకు పెట్టాలంటే పైట చెంగు వరకు ప్లీట్స్ పెట్టాలి. దాని తర్వాత ఇలా పైట చెంగు కూడా ప్లీట్స్ పెట్టాలి. సో మనం ముందు స్టోర్లో తీసుకున్న బిందెలు తీసుకొని పెద్ద బిందె కింద దానిపైనే ఒక చిన్న కలసం పెట్టాలి. బరువుగా ఉంటే అలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి కొంచెం బియ్యం వేయాలి. అండ్ దానిపైన అమ్మవారి ఫేస్ పెట్టడానికి ఇలా ఒక కొబ్బరికాయకి పసుపు రాసి కలసం మీద పెట్టాలి. ఇప్పుడు మనం ప్లేట్స్ పెట్టిన శారీ ఉంది కదా, దాన్ని మనం ఇలా కింద ఉన్న బిందె లోపలికి పెట్టి కలసం కదలకుండా ఇలా డబుల్ సైడ్ ప్లాస్టర్తో పేస్ట్ చేస్తే సరిపోతుంది. దానిపైన ఇలా కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ కట్టేస్తే అయిపోతుంది.
సో ఫైనల్గా మా ఇంటి వరలక్ష్మి. సో అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ ఏ ప్రసాదాలు చేయాలి చూసేద్దాం. అమ్మవారికి నచ్చిన ప్రసాదాలు 1 అవర్లో ఎలా చేయాలి అనే దానికి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, చూసేయండి. అసలు వరలక్ష్మి వ్రతం మనం ఎందుకు చేసుకుంటాం, దీని స్టోరీ ఏంటి తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం ఎందుకు జరుపుకుంటాం, ఎలా జరుపుకుంటాం అని చెప్పబోతున్నాను.
చాలా మంది వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటారంటే శ్రావణ మాసాల్లో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేసుకుంటారు. ఆ రోజు మాత్రమే కాకుండా శ్రావణ శుక్రవారాల్లో 4 వారాల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు. బట్ పర్టికులర్ గా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని చాలా మంది చేసుకుంటారు. ఇది అష్టలక్ష్ముల అందరి ఆశీర్వాదాన్ని పొందే ఒక సదా అవకాశం అని చెప్పొచ్చు. మరి ఈ వ్రతం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి అంటే మన ఇంట్లో హ్యాపీనెస్ కోసం, మన పిల్లల హెల్త్ కోసం, ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఈ వ్రతం తప్పకుండా చేయాలి. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, పూర్వం స్త్రీలు మన సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి ఏదైనా వ్రతం ఉందా అని పార్వతీదేవి శివుణ్ణి అడిగినప్పుడు శివుడు ఇలా చెప్పాడంట, సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి ఈ వ్రతం చేయాలి అని చెప్పాడంట. అదే వరలక్ష్మి వ్రతం. పెళ్ళైన వాళ్ళు మాత్రమే ఈ వ్రతం చేయొచ్చా? కాదండి, పెళ్లి కాని ఏ అమ్మాయి అయినా ఈ వ్రతం చేయొచ్చు. కానీ నేను విన్నది ఏంటంటే భార్యాభర్త ఇద్దరు కలిసి కూర్చుని ఈ వ్రతం చేయడం వల్ల మన ఇంట్లో మంచి హ్యాపీనెస్ ఉంటుందని. మనం ఏ వ్రతం చేసినా, ఏ నోము చేసినా మన సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికే చేస్తాం కదండి. వరలక్ష్మి వ్రతం అంటే స్పెషల్ స్పెషల్గా ఎక్కడి నుంచో ఏవో తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదండి. అమ్మవారిని అందంగా అలంకరించుకుంటే చాలు, మనకి ఎంతో హ్యాపీనెస్ దొరుకుతుంది. అవే కాకుండా పులిహోర, శనగలు, మనం ఎప్పుడు పూజలో పెట్టినట్టే ఫ్రూట్స్, ఫ్లవర్స్ పెట్టుకుంటే సరిపోతుందండి.